శని అష్టోత్తర శతనామావళిని భక్తి శ్రద్ధలతో విని ధ్యానం చేయండి ఇలా. ఓం శనైశ్చరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయినే నమః. ఓం శరణ్యాయ నమః. ఓం వరేణ్యాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం శిరవంద్యాయ నమః. ఓం శిరలోకవిహారిణే నమః. ఓం సుఖాసనోపవిష్టాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం ఘనరూపాయ నమః. ఓం ఘనాభరణధారిణే నమః. ఓం ఘనసార విలేపనాయ నమః. ఓం ఖద్యోతాయ నమః. ఓం మందాయ నమః. ఓం మందచేష్టాయ నమః. ఓం వైరాగ్యదాయ నమః. ఓం వీరాయ నమః. ఓం వీతరోగభయాయ నమః. ఓం విపత్పరంపరేశాయ నమః. ఓం విశ్వవంద్యాయ నమః. ఓం గృధ్రవాహాయ నమః. ఓం గూఢాయ నమః. ఓం కూర్మాంగాయ నమః. ఓం కురూపిణే నమః. ఓం కుత్సితాయ నమః. ఓం గుణాఢ్యాయ నమః. ఓం గోచరాయ నమః. ఓం అవిద్యామూలనాశాయ నమః. ఓం విద్యావిద్యాస్వరూపిణే నమః. ఓం ఆయుష్యకారణాయ నమః. ఓం ఆపదుద్ధర్త్రే నమః. ఓం విష్ణుభక్తాయ నమః. ఓం వసినే నమః. ఓం వివిధాగమవేదినే నమః. ఓం విధిస్తుత్యాయ నమః. ఓం మహానీయగుణాత్మనే నమః. ఓం మర్త్యపావనపాదాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం ఛాయాపుత్రాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శరతూణిరధారిణే నమః. ఓం చరస్థిర స్వభావాయ నమః. ఓం చంచలాయ నమః. ఓం నీలవర్ణాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నీలాంజననిభాయ నమః. ఓం నీలాంబరవిభూషాయ నమః. ఓం నిశ్చలాయ నమః. ఓం వేద్యాయ నమః. ఓం విధిరూపాయ నమః. ఓం విరోధాధారభూమయే నమః. ఓం వేదాస్పద స్వభావాయ నమః. ఓం వజ్రదేహాయ నమః. ఓం వంద్యాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం గరిష్ఠాయ నమః. ఓం వజ్రాంకుశధరాయ నమః. ఓం వరదాయ నమః. ఓం అభయహస్తాయ నమః. ఓం వామనాయ నమః. ఓం జ్యేష్ఠపత్ని సమేతాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం అమితభూషిణే నమః. ఓం కష్టోగనాశకాయ నమః. ఓం ఆర్యపుష్టిదాయ నమః. ఓం స్తుత్యాయ నమః. ఓం స్తోత్రగమ్యాయ నమః. ఓం భక్తివశ్యాయ నమః.
ఓం భానవే నమః. ఓం భానుపుత్రాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం పావనాయ నమః. ఓం ధనుర్మండల సంస్థాయ నమః. ఓం ధనదాయ నమః. ఓం ధనుష్మతే నమః. ఓం తనుప్రకాశదేహాయ నమః. ఓం తామసాయ నమః. ఓం అశేషజన వంద్యాయ నమః. ఓం విశేషఫలదాయినే నమః. ఓం వశీకృతజనేశాయ నమః. ఓం పశూనాం పతయే నమః. ఓం ఖేచరాయ నమః. ఓం ఖగేశాయ నమః. ఓం ఘననీలాంబరాయ నమః. ఓం కాఠిన్యమానసాయ నమః. ఓం ఆర్యగణస్తుత్యాయ నమః. ఓం నీలఛత్రాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గుణాత్మనే నమః. ఓం నిరామయాయ నమః. ఓం నింద్యాయ నమః. ఓం వందనీయాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం దివ్యదేహాయ నమః. ఓం దీనార్తి హరణాయ నమః. ఓం దైన్యనాశకరాయ నమః. ఓం ఆర్యజనగణ్యాయ నమః. ఓం క్రూరాయ నమః. ఓం క్రూరచేష్టాయ నమః. ఓం కామక్రోధకరాయ నమః. ఓం కళత్రపుత్రశత్రుత్వకారణాయ నమః. ఓం పరిపోషిత భక్తాయ నమః. ఓం పరభీతిహరాయ నమః. ఓం భక్తసంఘ మనోభీష్ట ఫలదాయ నమః. ఇతి శ్రీ శని అష్టోత్తర శతనామావళి. మీ జాతకంలో శని దోషం ఉందో లేదో తెలుసుకోవడానికి అత్యంత ఖచ్చితమైన మార్గం జ్యోతిష్యుడిని సంప్రదించడం. జ్యోతిష్యుడి సలహా మేరకు మీ జాతకంలో శని గ్రహం అశుభ స్థానంలో ఉంటే శని దోష ప్రభావం ఉంటుంది. దీని వలన ఆర్థిక, ఆరోగ్య మరియు వ్యక్తిగత సమస్యలు ఎదురవుతాయి. కొన్ని సంకేతాల ద్వారా కూడా ఈ దోషాన్ని గుర్తించవచ్చు. శని దోషాన్ని గుర్తించే సంకేతాలు: ఆర్థిక నష్టాలు, ఊహించని విధంగా డబ్బు నష్టపోవడం. ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు లేదా వ్యాధులు రావడం. వ్యక్తిగత ఇబ్బందులు, కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో గొడవలు, ఒత్తిడి వంటివి ఎదురవడం. జీవితంలో జాప్యాలు లేదా సవాళ్లు, పనులు పూర్తి కాకపోవడం లేదా జీవితంలో తరచుగా అడ్డంకులు ఎదురవడం. శని దోషాన్ని ఎలా నిర్ధారించుకోవాలి? జాతక పరిశీలన. జాతకంలో శని స్థానం సరిగా లేకపోతే శని దోషం ఉండవచ్చు. జ్యోతిష్యుడిని సంప్రదించడం. ఖచ్చితమైన నిర్ధారణ కోసం తప్పనిసరిగా ఒక జ్యోతిష్యుడిని సంప్రదించాలి. శని దోష నివారణలకు శనిని పూజించడం, శని మంత్రాలను జపించడం, శని దేవుడికి ఇష్టమైన వస్తువులను సమర్పించడం వంటివి చేయాలి. వీటితో పాటు నీలమణి వంటి రత్నాలను ధరించడం, శనివారాల్లో ప్రత్యేక పూజలు చేయడం, మకర, ధనస్సు, కుంభరాశుల వారు పుష్యమాసంలో ప్రత్యేక పూజలు చేయడం వంటివి కూడా శని దోష నివారణకు సూచించబడ్డాయి. ప్రధాన శని దోష నివారణలు.
మంత్ర జపం. ఓం సం శనిచారాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం వల్ల శని దోష ప్రభావం తగ్గుతుంది. పూజలు. శనివారం రోజున లేదా శని జయంతి నాడు శనిదేవుడిని ప్రత్యేకంగా పూజించాలి. నివారణా వస్తువులు. శని దేవుడికి ఇష్టమైన వస్తువులను సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం పొందవచ్చు. రత్నాలు. శని గ్రహానికి సంబంధించిన నీలమణి వంటి రత్నాలను ధరించడం వల్ల శని శక్తిని సమతుల్యం చేసుకోవచ్చు. పుష్యమాసం. శని దోషం ఉన్నవారు పుష్యమాసంలో చేసే పూజలు మరింత ప్రయోజనకరంగా ఉంటాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ప్రక్రియలు. మిరియాలు వంటి వాటితో చేసే కొన్ని ప్రత్యేక నివారణ పద్ధతులను కూడా అనుసరించవచ్చు. ఏలినాటి శని అంటే శనిదేవుడు 12వ ఇంట్లో లేదా సొంత రాశిలో సంచరించే సమయం. ప్రస్తుతం శని కుంభరాశిలో సంచరిస్తున్నందున మకర, ధనస్సు, కుంభరాశుల వారు ఏలినాటి శని ప్రభావానికి గురవుతున్నారు. ఈ రాశుల వారు ప్రత్యేక శని నివారణలు పాటించాలి. శని దోషాన్ని శాంతపరచడానికి మరియు నివారించడానికి శివుడిని పూజించడం, నల్ల నువ్వులతో శివలింగానికి అభిషేకం చేయడం, శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయడం, శని మంత్రాలను జపించడం మరియు నీలము రత్నాన్ని ధరించడం వంటివి చేయవచ్చు. అలాగే పట్టుదల, నైతిక విలువలతో కూడిన జీవితాన్ని గడపడం కూడా ముఖ్యమని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. శని దోష నివారణకు పద్ధతులు. శివుడిని పూజించడం. రాగి పాత్రలో స్వచ్ఛమైన నీటిని తీసుకుని అందులో నల్ల నువ్వులు వేసి శివలింగానికి జలాభిషేకం చేయండి. నీటిని సమర్పించేటప్పుడు ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. శని జయంతి పూజ. శని జయంతి రోజున శనిదేవుడిని ప్రత్యేకంగా పూజించి ఆయన అనుగ్రహం పొందడానికి శని మంత్రాలను పఠించండి. మంత్రాలు. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి శని మంత్రాలను జపించడం ఒక ప్రభావవంతమైన మార్గం. రత్నధారణ. శని దోష నివారణకు నీలము రత్నాన్ని ధరించవచ్చు. దానాలు. జాతకంలో శని దోషాన్ని తగ్గించుకోవడానికి దానాలు చేయడం మంచిది. నైతిక జీవితం. శనిదేవుడు న్యాయానికి మరియు కర్మఫలానికి అధిపతి. అందువల్ల పట్టుదల మరియు నైతిక విలువలతో కూడిన జీవితాన్ని గడపడం ద్వారా శని అనుగ్రహాన్ని పొందవచ్చు. శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి మంచి కర్మలు చేయడం, శనివారం ప్రత్యేక పూజలు చేయడం, మంత్రాలు జపించడం, నైవేద్యాలు సమర్పించడం మరియు దానధర్మాలు చేయడం వంటివి చేయవచ్చు. ముఖ్యంగా మంచి పనులు చేయండి. శనివారం నాడు ఆవాల నూనెతో దీపం వెలిగించి నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం, నీలం పువ్వులు వంటివి సమర్పించండి. పూజ మరియు ఆరాధన. శనివారం పూజ. ప్రతి శనివారం శని దేవుడిని మనస్ఫూర్తిగా ఆరాధించండి. మంత్రపఠనం. ఓం సం శనిశ్చరాయ నమః వంటి శని మంత్రాలను జపించండి.
నైవేద్యం: ఆవాల నూనె మరియు నల్లటి నువ్వులను ఒక గిన్నెలో పెట్టి శని దేవుడికి సమర్పించండి. నల్లటి వస్త్రం, నీలం పువ్వులు మరియు ఇనుప వస్తువులను కూడా సమర్పించవచ్చు. హనుమాన్ చాలీసా. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా శని దేవుడు సంతోషిస్తాడు. ఇతర మార్గాలు: దానధర్మాలు. ప్రేమతో నిరుపేదలకు విరాళాలు ఇవ్వండి. ఇది శని దేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి మంచి మార్గం. మంచి కర్మలు. శని దేవుడు కర్మకు అధిపతి. మంచి పనులు చేయడం ద్వారా ఆయనను సంతోషపెట్టవచ్చు. పశువులకు ఆహారం, కోతులకు బెల్లం, నల్ల శనగలు తినిపించడం మంచిదని నమ్మకం. శని దోషాల నుండి మీకు ఉపశమనం కలగాలని VAIKUNTHAM_TV మనస్ఫూర్తిగా కోరుతోంది. మీరు భక్తి శ్రద్ధలతో శని దేవుడిని ప్రార్థించి శనిదేవుని కృపకు పాత్రులు అవండి. ఓం శనైశ్చరాయ నమః. సర్వేజన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతిః.